ఒక ప్రశ్న తీసుకుందాం. ఇందాక నుంచి ఉత్సాహంగా ఉన్నారు యువకులు, ఇక్కడి నుంచి తీసుకుందాం.
హలో హలో, ఇక్కడ
ఇక్కడి నుంచి, ఈ రో నుంచి తీసుకుందాం.
ఎక్కడున్నారు? ఒక్క నిమిషం, ఎక్కడున్నారు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎవరు ఇక్కడ?
ఇక్కడంటే ఎక్కడ స్వామి?
ఇక్కడ స్వామి, కొంచెం ముందుకి.
స్వామి, స్వామి స్వామి
రైట్, ప్లీజ్.
నమస్కారం సార్, నా పేరు రామకృష్ణారెడ్డి.
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
రామకృష్ణ రెడ్డి గారు చెప్పండి. Thank you.
ఇంతమందిలో వాళ్ళ యొక్క ఆలోచనలు తీసుకొని సమాధానాలు చెప్తున్నారంటే మీ దమ్ము ధైర్యం ఏంటో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూసినప్పుడు, పరదాలు అడ్డుపెట్టుకు తిరుగుతున్నప్పుడు అతని యొక్క దమ్మేందో మీ దమ్మేందో ప్రజలకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ సార్, ఇది కొంచెం మీకు పర్సనల్, ఎందుకంటే పర్సనల్ కూడా అడగొచ్చు అన్నారు కాబట్టి అడుగుతున్నా. అడగొచ్చు అంటారా? ఏం లేదండి.
Any question, no problem.
Yeah, thank you so much sir. First of all, YS Sharmila గారు మీకు క్రిస్మస్కి విష్ చేస్తూ గ్రీటింగ్ కార్డు పంపారు. అది మీరు ట్వీట్ చేస్తూ రీవిషెస్ చెప్పారు ఆమెకి. అది మీరు పర్పస్ఫుల్గా చేశారా? అంటే అప్పటికే వాళ్ళిద్దరికి విభేదాలు మొదలయ్యాయి, అన్నా చెల్లెళ్ళిద్దరికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి. అంటే మీరు కావాలనే పర్పస్ఫుల్గా దాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లాలని చేశారా, లేదంటే క్యాజువల్గా చేశారా? <laughs>
తమ్ముడు, ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, మనకి రాజకీయంగా శత్రువులు ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా శత్రువులు ఉండరు. సో షర్మిల గారు ఆనాడు క్రిస్మస్కి కేక్ పంపించారు. ఆ జెస్చర్ నాకు నచ్చింది, ఎందుకంటే రాజకీయాలు గౌరవించుకోవాలి. దాంట్లో భాగంగా ఆమె కేక్ పంపించారు, దానికి నేను ట్వీట్ పెట్టా thank you very much అని. ఎందుకంటే షర్మిల గారి నంబర్ నా దగ్గర లేదు, అందుకే నేను ట్వీట్ చేశా. ఇప్పుడు మా కుటుంబం 1992లో హెరిటేజ్ స్థాపించింది. ప్రతి దివాళికి తల్లి అందరికీ గిఫ్ట్ హ్యాంపర్స్ పంపిస్తారు. అంటే హెరిటేజ్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ప్రతిపక్షంలో అంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న మంత్రులకి ఇటు ఆంధ్ర రాష్ట్రం కానీ, తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ మేము పంపిస్తాం. ఎందుకంటే that is one way of respecting people. అది చేస్తాం అంతే తప్ప దాని ఇంకా వేరే ఆలోచన నాకేం లేదు. దయచేసి ప్రతి ట్వీట్ని రాజకీయ కోణంలో చూడద్దు, మానవత్వం చూడండి. బ్యాండేజ్ బబ్లుకి మానవత్వం ఉండకపోవచ్చు, కానీ మీ లోకేష్కి మానవత్వం ఉంటుంది. రాజకీయాల్లో ఉంటాం, రాజకీయాల్లో మేము విభేదిస్తాం, అది డిఫరెంట్. కానీ ఏనాడు వ్యక్తిగతంగా మేము తీసుకెళ్ళలేదు. మా పోరాటం వ్యక్తిగతంగా ఎప్పుడూ లేదు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడాల.
సో అది తెలుగుదేశం పార్టీలో మాకున్న నాయకుడు chandrababu naidu గారు మాకు నేర్పించింది. ఆ సిద్ధాంతాలకి మేము కట్టుబడి ఉన్నాం. Thank you.
Lokesh గారు, ఇక్కడ సోదరుడు అడిగిన దానికి కొనసాగింపుగా ఒక్క చిన్న
మైక్ ఇద్దాం. వాళ్ళు మా
ఇద్దాం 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 ఒక్కసారి కొనసాగింపుగా ఇప్పటి వరకు
మీరు మైక్ ఇవ్వకపోతే ఇక్కడ దూకి వచ్చేటట్టున్నారు.
ఇద్దాం ఇద్దాం డెఫినెట్గా బ్రదర్ ఇస్తాం.
ఇస్తా, నెక్స్ట్ మీకే, నెక్స్ట్ మీకే ఇస్తా
షర్మిల గారి విషయంలో కొనసాగింపుగా, రాజకీయ ప్రత్యర్థులు అంటే ఉప్పు నిప్పులాగా ఉంటారు, కనీసం ఎదురుపడినా పలకరించుకోరు. అంటే ప్రత్యర్థి మీద ఒక రకంగా విరుచుకుపడే సాంప్రదాయాన్ని చూస్తున్న ప్రస్తుత రాజకీయాల్లో రాజకీయ ప్రత్యర్థులకి ఇలా గ్రీటింగ్స్ పంపించుకోవడాలు, విషెస్ చెప్పుకోవడాలు, ఈ సాంప్రదాయం మీరు అధికారంలోకి వస్తే కొనసాగుతుందా అనేది నా ప్రశ్న.
100%. నేను తమ్ముడు ఒక్క నిమిషం, చిన్న 1 సెకండ్ తమ్ముడు, 1 సెకండ్. అందరు తెలిసిన విషయమే, 2019లో నేను మంగళగిరిలో ఓడిపోయా. ఓడిపోయిన తర్వాత మొదటి అసెంబ్లీ సెషన్లో నేను కౌన్సిల్ మెంబర్. అప్పుడు కౌన్సిల్లో అసెంబ్లీ పక్క పక్కనే ఉంటాయి హౌసెస్, కామన్ కారిడార్స్. అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నాకు కంపడారు, నా పైన గెలిచిన ఎమ్మెల్యే గారు. ఆయన కలిసి విష్ చేశా, అన్నా మీరు ఒక అద్భుతమైన క్యాంపెయిన్ నడిపించారు, కంగ్రాచులేషన్స్, ప్రజలకి మంచి సేవ చేయండి అని నేను విష్ చేశా. ఇది ఇప్పుడు కాదు, 2019లో చేశా. సో ఆ సంస్కరణ మాకుంది, ఆ సాంప్రదాయం పద్ధతిలో మాకు మా నాయకుడు నేర్పించారు. తప్పనిసరిగా అది మేము ముందరికి తీసుకెళ్తాం.
ఈ సాంప్రదాయం కావాలా? మన అసెంబ్లీలో, మన చట్టసభల్లో ఈ సాంప్రదాయం కావాలా? గట్టిగా చప్పట్లు కొట్టడం అందరు కావాలంటే ఇదే సాంప్రదాయాన్ని లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తామంటున్నారు.
ఇప్పుడు కుర్రలకు మైక్ ఇస్తా.
అయ్యో ఒక్క నిమిషం, ఇక్కడ నాకు ఇంకో ప్రశ్న ఉంది. డెఫినెట్గా ఇద్దాం వాళ్ళకి, డెఫినెట్గా ఇద్దాం. అయితే మీరు ఇంత సాంప్రదాయం గురించి ఇప్పుడు మాట్లాడారు, కానీ ఇందాక సోదరి అడిగిన ప్రశ్నలో నుంచి ఇంకొక కొనసాగింపు ప్రశ్న నాకుంది, మీ రెడ్ బుక్ గురించి.
1 లాక్
సోదరి ఆ విషయాన్ని ప్రస్తావించలేదు, కానీ రెడ్ బుక్ గురించి అందరూ వినే ఉంటారు కదా. ఎస్, ఇంత స్పందన ఉంది.
విన్నారా? మర్చిపోలేదు ఇంకా?
ఎస్, మీరు సాంప్రదాయం గురించి మాట్లాడుతూ వచ్చారు కాబట్టి, మారుస్తామని అంటూ ఉన్నారు కాబట్టి రెడ్ బుక్ అది ఒక రకంగా మీకు కంగ్రాచులేషన్స్ చెప్పలేమో నేను.
ఎస్,
ఎందుకంటే సిఐడి కోర్టు నుంచి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది మీ రెడ్ బుక్. ఆ స్థాయిలో ఆదరణ సంపాదించుకోగలిగారు. బట్ నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఏంటి, ఈ రెడ్ బుక్ తో ఏం చేయాలనుకుంటున్నారు? భయపెట్టాలనుకుంటున్నారా? ఇది నా సూటి ప్రశ్న. భయపెట్టాలనుకుంటున్నారా?
రెడ్ బుక్ ద్వారా నేను చెప్పాల్సింది ఒకటే, చెప్పదలుచుకుంది ఒకటే.
అధికారుల పైన పవిత్రమైన బాధ్యత ఉంది, అది చట్టాన్ని నిలబెడతాం. చట్టాలు కొంతమందికి చుట్టాలుగా మార్చొద్దండి, చట్టాల్ని ఉల్లంఘించొద్దండి. అధికార పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్ష పార్టీ అవ్వచ్చు, సామాన్యులు కూడా అవ్వచ్చు, చట్టాలు అందరికీ సమానంగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. నేను స్పష్టంగా ప్రతి మీటింగ్లో చెప్పింది ఏంటి, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను. నేను వాళ్ళ పేరు మర్చిపోకూడదు కనుక ఎర్ర బుక్లో రాసా. అది కక్ష సాధింపు ఎలా అవుతుంది? సో ఎవరు తప్పు చేశారో వాళ్ళ పేరు రాసుకున్నారు.
దీన్ని ప్రజలు స్వాగతిస్తారని మీరు అనుకుంటున్నారా?
మే 13న చూస్తారు కదా, మే 13న చూస్తారు కదా. ఎందుకంటే ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారండి. ఎవరైతే కొంచెం న్యూట్రల్గా ఉన్నారో వాట్సాప్లో ఒక మెసేజ్ పెడితే కేసు, ట్విట్టర్లో ట్వీట్ చేస్తే కేసు, ఫేస్బుక్లో ఫార్వర్డ్ చేస్తే కేసు, ఇట్లా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులపైన దాదాపు 783 మంది పైన కేసులు పెట్టింది ప్రభుత్వం. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, సోషల్ మీడియా పోస్టుల పైన కేసులు పెట్టేదానికి లేదని. మళ్ళీ కేసులు ఎట్లా పెట్టారండి? సిఐడిలో రాత్రి రాత్రి వచ్చి సోషల్ మీడియా వాలంటీర్స్ని ఎత్తుకెళ్ళిపోయి కొడితే ఎక్కడ పోతున్నామండి? ఇంకా చట్టం ఉందంట, లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట రాష్ట్రంలో?
రైట్,
అందుకే అన్ని ప్రజలు దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్గా ఎట్టి పరిస్థితుల్లో అధికారులైతే ఏకపక్షంగా వ్యవహరించకూడదు అనేది మీ రెడ్ బుక్ తీసుకురాగలిగితే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది.
కరెక్ట్.
అంతేనా? అధికారులు ఏకపక్షం కాకూడదు అనేది లోకేష్ గారు చెప్తున్న సాంప్రదాయం.
ఇంకోటి యాడ్ చేయాలి.
ప్లీజ్.
chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు 2014 నుంచి 2019లో ఏనాడు వైకాపా నాయకులు మేము జైలుకు పంపించలా, వాళ్ళపైన దొంగ కేసులు మేము పెట్టలా. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారంటే chandrababu naidu గారి కన్నా ఎక్కువ భద్రత కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారికి. chandrababu naidu గారు ఒక 5-6 రోప్ పార్టీలు ఇచ్చి గౌరవంగా నడిపించామండి, ఏనాడు అడ్డుపడలా. కానీ నా పాదయాత్రకు ఎన్నిసార్లు అడ్డుపడ్డారండి? డిఎస్పీలు వచ్చి నాకు అడ్డుపడ్డారు, నా మైక్ లాక్కున్నారు. అరే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉందంటే, ఒక డిఎస్పీ గారికి రాజ్యాంగం తెరిచి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి చెప్పా, అది ఆన్ రికార్డ్ చెప్పా. డిఎస్పీ గారు నాకేం చెప్పారు తెలుసా? ఇవన్నీ నాకు తెలియదులే అబ్బాయి, ఎస్పీ గారితో మాట్లాడుకుంటా. అరే డిఎస్పీలో ఇట్లా రాజ్యాంగం గురించి తెలియదంటే ఇంకెట్లా ఏమవుతుందో ఆలోచించండి. ఇది కరెక్ట్ కాదు.
రైట్, లోకేష్ గారు మరొక ప్రశ్న తీసుకునే ప్రయత్నం చేద్దాం ఇటువైపు నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.